ఉద్యానవన పంటల్లో ప్రధానమైనది అరటి. సంవత్సరం పొడవునా నాటే అవకాశం ఉన్నప్పటికీ ఏప్రిల్ నుంచి ఆగస్టు మధ్యకాలంలో ఎక్కువగా నాటుతారు. ప్రస్తుతం వివిధ దశల్లో ఉన్న అరటి తోటల్లో బ్యాక్టీరియా దుంపకుళ్ళు ఉధృతంగా కనిపిస్తోంది. అనుకూల వాతావరణ పరిస్థితుల కారణంగా ఈ తెగులు వ్యాప్తి రైతుకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. దీని నివారణకు చేపట్టాల్సిన చర్యల గురించి ఇప్పుడు చూద్దాం.
అరటికి బ్యాక్టీరియా దుంపకుళ్ళు ఎక్కువగా ఆశిస్తుంది. ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటే తెగులు ఉధృతి అధికమవుతుంది. పెద్ద మొక్కలలో కూడా ఈ తెగులు అధిక నష్టం కలుగజేస్తుంది. ఈ తెగులు లక్షణాలు పనామా తెగులును పోలి ఉంటాయి. కాండం మొదలులో భూమికి దగ్గరగా కుళ్ళు మచ్చలు ఏర్పడి క్రమేపీ దుంప కుళ్ళిపోతుంది. కొత్తగా నాటిన పిలకలలో చిన్న మొక్కలలో మొవ్వు ఆకు కూడా కుళ్ళిపోవడం వల్ల మొక్క చనిపోతుంది. పెద్ద మొక్కలలో కాండంపై నిలువుగా పగుళ్లు ఏర్పడతాయి. దుంప పైభాగం కుళ్ళిన వాసన వస్తుంది. క్రింది వరుస ఆకులు పసుపు రంగులోకి మారి ఎండిపోయి మొక్క చనిపోతుంది. పిలకలకు కూడా ఈ తెగులు వ్యాప్తి చెందుతోంది. ఈ తెగులు తట్టుకోలేని పచ్చ అరటి, తెల్ల చక్కెరకేళి రకాలను ఫిబ్రవరి నుండి జూన్ నెలల మధ్య నాటుకోరాదు. వేసవిలో తోటలకు సరిపడా నీరు పెట్టాలి. కొత్తగా తోటలు వేయడానికి తెగులు సోకనటువంటి ఆరోగ్యవంతమైన ప్రాంతాల నుండి మాత్రమే పిలకలు సేకరించాలి. సేకరించిన పిలకలను కాపరాక్సిక్లోరైడ్, మోనోక్రోటోఫాస్ కలిపిన నీళ్లలో ముంచి నీడలో ఆరబెట్టిన తర్వాత నాటుకోవాలి. తోటల్లో తెగులు సోకిన మొక్కలను దుంపలతో సహా తీసివేసి తోట బయట చిన్న ముక్కలుగా నరికి ఎండుతుక్కు వేసి తగలబెట్టాలి. మొక్కలు తీసివేసిన చోట్లలో చుట్టుప్రక్కల ఆరోగ్యవంతమైన మొక్కల మొదళ్ల వద్ద మట్టి బాగా తడిచేలా బ్లీచింగ్ పౌడర్ 25 గ్రాములు లీటరు నీటిలో కలిపిన ద్రావణాన్ని పోయాలి. లేదా సుడోమోనాస్ 50 గ్రాములు లీటరు నీటిలో కలిపి ప్రతి మొక్కకు పోయాలి. ఈ తెగులు సమస్యాత్మకంగా మారిన నేలల్లో వరి, చెరకు లాంటి పంటలతో పంట మార్పిడి చెయ్యాలి.